హాయ్ అండి, అందరు బాగున్నారా? మా పిల్లలు ఇద్దరు దుర్గాదేవి మాలలు అయితే వేశారు. ఆ బట్టలన్నీ ఏ విధంగా శుభ్రం చేసి ఏ విధంగా భద్రపరుస్తుందో చూడండి. మాలలు అయిపోయిన తర్వాత మొన్న తెల్లారి వీలు పడలేదు. మొత్తం అయితే నిన్న పిండేసి మంచిగా శుభ్రంగా ఎండకి ఎండేసి మళ్ళీ జాగ్రత్తగానైతే పెడుతున్నా. మళ్ళీ దుర్గమాల వేసుకుంటే పనికొస్తాయి, లేకపోతే ఎవరికైనా మనం కూడా మాల వేసుకునే వాళ్ళకి ఇవ్వచ్చు, తప్పేముండదు. మళ్ళా మాల వేసుకునేటప్పుడు ఒక్కసారి పిండేసుకొని, ఎందుకంటే అన్నీ ముట్టుకొని ముట్టుకోవద్దు, జాగ్రత్తగా నీటినైతే నీట్గా పిండిన అన్నీ పిండి మంచిగా మడత పెట్టిన. ఇద్దరు పిల్లలే కదా, చాలా ఉన్నాయి. మూడు మూడు పంచలు, కండువలు, మూడు షర్ట్లు, రెండు పాయింట్లు చూడండి. ఇంకా పదకొండు రోజులు ఈసారి మాల అయితే మంచిగా అనిపించింది. దుర్గాదేవి పూజలు, మన మీద ఏమన్నా ఉన్నా కూడా దుర్గాదేవి మాల వేస్తే పోతుందని ఆ పిల్లలకైతే వేయించడం జరిగింది. పూజలు అయితే మంచిగా చేశారు. ఇక పదకొండో రోజు పన్నెండో రోజు తీశారు మాల. వాసవి కన్యకా పరమేశ్వరంలో తీశారంట. ఆ రోజు నిమజ్జనం అయినాక తీయాలని తీసి వచ్చే రోజు తెల్లారి మబ్బుల పడింది, అందుకే పిండలేదు. ఎందుకంటే మంచి బట్టలను ఎప్పుడైనా కూడా దేవుని బట్టలను స్నానం చేసేసి పిండేసేసి ఏం ముట్టుకోకుండా మంచిగా నీట్గా మడత పెట్టి పెట్ట పెట్టుకుంటే మళ్ళా మనం మాల వేసుకున్న అనుకున్నప్పుడు ఉపయోగపడతాయి. లేదంటే ఎవరన్నా వేసుకునేటప్పుడైనా మనం ఇవ్వచ్చు, ఇదే బట్టల్ని వాళ్ళకి ఇవ్వచ్చు, నీట్గా పిండేసి వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళకు ఉపయోగపడతాయి. దీని ద్వారా వాడుకోవచ్చు, వాస్తవానికి వేసుకోవచ్చు. కానీ మనకి ఎందుకు అవి దేవుడు బట్టలు వాడిని మళ్ళీ అలాంటి వాళ్ళకి ఇస్తే అయిపోతుంది, లేకపోతే మనం వేసుకున్న ఉపయోగించుకోవచ్చు అని అయితే శుభ్రం అయితే చేసి బట్టలను అయితే మడత పెడుతున్నా. ఇద్దరికి మూడు మూడు రెండు లుంగీలు, మూడు కండువలు, అవి ఒక్కొక్కరికి మూడు లుంగీలు, మూడు కండువలు, రెండు షర్ట్లు, పాయింట్లు, రెండు రెండు షర్ట్లు ఇద్దరికి. మంచిగా పూజలు అయితే చేసారు. దేవుడి దయ వల్ల అందరూ మంచిగా ఉండాలి మనమైతే అనుకుంటాం, అందరు అట్లా అనుకోరు. ఇప్పుడు వీళ్ళ ఎదుటి వాళ్ళది పడి ఏడిచేటోళ్ళే ఎక్కువైపోయారు. ఏం చేద్దాం, అవన్నీ తట్టుకొని నిలబడాల్సి వస్తుంది. మొత్తానికైతే బట్టలు అయితే ఇలా ఎండ బాగా ఉందండి. నిన్న పిండేసిన నేను, నిన్న ఇవాళ రెండు రోజులు ఆరబెట్టిన. ఎందుకంటే మంచిగా నాకు మామూలుగా ఉంటే నిన్న చీరలు కూడా అట్లనే రెండు రోజులు ఎండబెట్టిన. మామూలుగా అయితే నాకు బీరువాలో పెట్టబుద్ధి కాదు, బట్టలు సర్దబుద్ధి కాదు.
ఈ విధంగా దుర్గామాత బట్టలు మాల తీసుడు అయిపోగానే మంచి ఈ విధంగా పిండేసి ఎండకేసి నీట్గా మడత పెట్టి ఒక కవర్లో పెట్టి మనం ముట్టుకొని చోట పెట్టుకోవాలి. ఎందుకంటే డేట్ వచ్చినా ముట్టుకోవద్దు, నీసు తిని ముట్టుకోవద్దు, స్నానం చేయకుండా ముట్టుకోవద్దు. అట్లాంటివన్నీ మనం సజ్జల మీద భద్రంగా ఒక కవర్లో పెట్టి పెట్టుకోవాలి. మళ్ళీ అవసరం ఉన్నప్పుడే తీసే విధంగా ఉండాలన్నట్టు. బట్టల్ని మధ్యలో ముట్టుకోకుండా, ఎవ్వరు ముట్టుకోకుండా ప్లేస్లో పెట్టుకోవాలి. మనం డేట్ వచ్చినప్పుడు కూడా ముట్టుకోవద్దు. ఈ విధంగానైతే చేసుకోవచ్చు, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, ఎవరికన్నా దానం చేయవచ్చు, చాలా మంచిది. ఎవరైనా మాల వేస్తే కూడా మనం బట్టలు ఇప్పిస్తే కూడా మంచిది. అయ్యప్ప మాల కానీ మాల కూడా వేసిన ఇప్పించవచ్చు. మరి నేను ఏ విధంగా భద్రపరిచి ఏ విధంగా పెట్టినో చూస్తున్నారు కదా, మీరైతే పడేయకండి. ఇదే విధంగా మీరు కూడా ఒక ఇట్లా కవర్లో భద్రపరిచి ఒక చోట ఎవ్వరు ముట్టుకొని చోట పెట్టుకుంటే అయిపోతుంది. ఈరోజైతే ఈ పని కూడా అయిపోయింది. ఇంకా బట్టల పని కూడా అయిపోయింది. కవర్లను అయితే మంచిగా మడత పెట్టి దగ్గరికి పెడుతున్నా. మరి నావి పనులు ఎట్లున్నాయి, మీరు ఏ విధంగా చేస్తారు కామెంట్ అయితే చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. ఇంకా నేను ఏ పని అయినా కూడా నిదానంగా రెండు రోజులైనా కూడా ఈ విధంగా నేనైతే చేసుకుంటా. బట్టలు ఖరాబ్ కావు కదా. మంచిగా ఎండబెట్టి పొడి పొడి ఎండబెట్టి అయితే భద్రంగా మడత పెట్టి కవర్ నిండా అయితే పెడుతున్నా. ఇంకా అదే కవర్ని దగ్గరికి కట్టేసి ఎవరిని ముట్టుకొని చోట పెట్టేస్తే అయిపోతుంది. ఇదండి అయిపోయింది. మన దుర్గామాత మాల బట్టల పని అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.